కానీ నా పేరు దొంత కనకలక్ష్మి. నేను శివసాయి కంపెనీలో, అంటే నేను ప్రౌడ్ ఆఫ్ చెప్పుకుంటున్నాను, శివసాయి కంపెనీలో రీజనల్ సూపర్వైజర్గా నేను వర్క్ చేస్తున్నాను. ఎందుకంటే నేను నా స్థాయి ఏంటిదంటే గ్రూప్ సభ్యురాలను, నేను ఒక గ్రూప్ సభ్యురాలను. అక్కడ నుండి నేను విఎస్, ఎంఎస్ కాకుండా నేను డిఎస్, మళ్ళీ ఏఆర్ఎస్ అండ్ ఆర్ఎస్గా నేను ప్రమోషన్ ఎల్డి ఇది రావడానికి జస్ట్ నేను 2 ఇయర్స్లోనే నేను సంపాదించుకున్నాను. ఎందుకంటే నా టీము, నేను వర్క్ అనేది మనం అందరం చేస్తే హార్డ్ వర్క్ అనేది గుర్తిస్తుంది శివసాయి కంపెనీ. మనం ఇంట్లో ఎంత చేసినా కూడా మన ఫ్యామిలీ ఏం చేసినావు, నీ పనైనా అదే అంటారు. కానీ ఇక్కడ ఒకరు కాకపోతే ఒకరు మనం గుర్తిస్తారు. మన ఫ్యామిలీ కంటే ఇంకెక్కువ ఇంపార్టెంట్ శివసాయి ఫ్యామిలీ అని నేను గర్వంగా చెప్పుకుంటాను. ఎందుకంటే నా కూతురు ఎగ్జాంపుల్ నేను చెప్తాను, నాకు రమ్మని.
చాలా thank you sir, మాకు అందరికి ఇంత మంచి ప్రోగ్రాం పెట్టి మా అందరినీ ఇంత మంచిగా ఒక వన్ డే ప్రోగ్రాం పెట్టినందుకు చాలా చాలా కృతజ్ఞతలు మీకు సార్. మాకేంటి అని అంటే మేము ఇంట్లో ఉండి ఇంత వర్క్ చేయగలుగుతామా, ఇంత చేస్తామా అని చూపించడం చాలా చాలా మంచిగా అనిపిస్తుంది సార్ మాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మళ్ళీ కమలా మేడంకి కూడా చాలా thank you madam, మాకు అన్నీ ఇంత సపోర్ట్ చేసి మా వాళ్ళందరినీ ఇంత దూరం తీసుకొచ్చినందుకు. ఫస్ట్ ఏంటి అని అంటే మనం శివసాయి.
ఫ్యామిలీ శివసాయి కంపెనీలో నేను జాయిన్ అవ్వడం అనేది నాకు చాలా ఆనందకర విషయం. Thank you sir. First MD సార్కు కృతజ్ఞతలు చెప్పుకోవాలి, ఎందుకంటే సార్ ద్వారానే మనకు ఈ కంపెనీ అనేది ముందుకు రావడం జరిగింది. ఈ శివసాయి కంపెనీ అంటేనే ఎండి సార్. ఎండి సార్ ఉన్నారంటే ఇప్పుడు కమలా మేడం అయినా, కనకలక్ష్మి మేడం అయినా, కనకలక్ష్మి మేడం ద్వారా అయినా, నేనైనా, నా ద్వారా అనిశెట్టి స్వప్న అట్లా దబ్బెట ఇట్లా ఒక ఫ్యామిలీ అనేది మాకు తెలియకుండా ఒక పెద్ద ఫ్యామిలీ అనేది మన ఈ కంపెనీలో మేము జాయిన్ కావడం వల్లనే వచ్చింది అనేసి నేను చాలా గర్వంగా చెప్పుకోగలుగుతాను.
డ్వాక్రా మహిళా గ్రూప్స్లలో అయితేనేమో ఆ ఏరియాలో ఉన్న వాళ్ళే మాత్రమే ఉంటారు. కానీ మన శివసాయి మల్టీ అయితే ఏపీ, తెలంగాణ ఎక్కడైనా కానీ 18 సంవత్సరాల నుండి 55 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఒక్క మహిళ కానీ, జెంట్స్ కానీ, వికలాంగులు కానీ, ఎవరైనా కానీ మన శివసాయిలకి.
మనకు అది వాంటెడ్ తెలుసా, బయట ఎక్కడికి పోయినా ఇవ్వరు. ఇంకొకటి మన ఇనిషియల్తో సహా మనకు పిలుస్తున్నారు. బయట షార్ట్ కట్ ఇది అది అని పిలుస్తారు, కానీ మనకి ఇక్కడ విత్ సర్ నేమ్తో పాటు మనం పాపులర్. మళ్ళీ మనకున్న బ్రాంచెస్లో ఈచ్ అండ్ ఎవ్రీ బ్రాంచ్లో మనం తెలుసు. మిగతా కంపెనీలలో ఒక కంపెనీలో తెలిసిన వాళ్ళు ఇంకో కంపెనీలో అసలు తెలియనే తెలియదు. కానీ మనకి ఇక్కడ అలా ఉండదు. ఏ ఏ బ్రాంచ్ వాళ్ళమైనా అందరం యునైటెడ్గా కలిసి ఉంటాం, మీటింగ్స్ అటెండ్ అవుతుంటాం, మంచి చెడు మాట్లాడుకుంటాం, ఏది ఉన్నా కానీ రిలేషన్షిప్ అనేది మెయింటైన్ చేస్తున్నాం. ఇంకొకటి, ఇప్పుడు అందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం సీనియర్స్. లీడర్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే ఒక లీడర్ అంటే సాక్రిఫైస్ చేయాల్సి ఉంటుంది. పాజిటివ్గా మనం మాట్లాడినామంటే ఆటోమేటిక్గా మనకు బిజినెస్ అనేది, సక్సెస్ అనేది ఆటోమేటిక్గా మన వెనకాలనే తిరుగుతూ ఉంటుంది. సో మనము అందరం కలిసి పాజిటివ్లా, బీ స్మైల్గా, హ్యాపీగా వర్క్ అనేది చేసుకుందాం. ఈరోజు ఈ నిమిషమే టార్గెట్ అనేది ఫిక్స్ చేసుకుందాం. Okay madam, thank you sir, thank you madam.
Promotion ఇవ్వడం జరుగుతుంది. ఈ మండల సూపర్వైజర్ ప్రమోషన్ తీసుకున్నాక వాళ్ళు కూడా ఒక 20 మంది విలేజెస్ సూపర్వైజర్ను పెట్టి ఒక్కొక్కరితోటి సేమ్ వీళ్ళైతే ఏదైతే చేశారో వాళ్ళు కూడా 10-10 గ్రూపులు కానీ, ఆర్డీస్ కానీ, రికరింగ్ డిపాజిట్లు కానీ చేయాలి. ఇలా చేసుకొని పోతూ ఉంటే వాళ్ళకి వచ్చేసి గ్రూప్ తీసుకున్నా కూడా ఒక గ్రూప్లో 10 మంది అంటే 10 మందికి వచ్చేసి మన కంపెనీ నుండి 1 రూపీ ఇంట్రెస్ట్ తోటి లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కంటిన్యూగా 6 సంవత్సరాలు కట్టాలి. మన లోన్ వచ్చేసి 7వ నెల పోయిన తారీఖు వేసిన తర్వాత లోన్కి అప్లికేషన్ పెట్టుకుంటే ఒక 20 డేస్లో వాళ్ళ అకౌంట్లో పడుతుంది. ఎవరైతే విలేజెస్ సూపర్వైజర్ తీసుకుంటారో వాళ్ళ అకౌంట్లో పడుతుంది.
అక్కడ నుంచి వచ్చినాం. హార్డ్ వర్క్ అనేది చేయడం వల్ల కంపెనీలో మనకు ఒక డైరెక్టర్ పొజిషన్స్ అనేది రావడం జరిగింది. ప్రతి ఒక్కరికి అవకాశం అయితే ఉన్నది. మనది వచ్చేసి శివసాయి మార్కెట్ ఉద్దేశం కంపెనీ లిమిటెడ్ అని చెప్పి సొసైటీ. సొసైటీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే నిరుద్యోగ యువత, ప్లస్ ప్రజలను అధిక వడ్డీ బారి నుండి రక్షించడం మెయిన్ కాన్సెప్ట్ మనది. ఇది జరగాలంటే మన మహిళల వల్ల మాత్రమే జరుగుతుంది అని చెప్పి శివసాయి సొసైటీ మహిళలకి పెద్దపీట వేయడం జరిగింది. 99% మొత్తం మహిళలమే కనబడతాం ఎక్కడ చూసినా సరే. మనం ఇంట్లో బయటకు వెళ్ళినా సరే ప్రాబ్లం అనేది ఉండదు. ఎందుకంటే అందరూ ఆడ మగ తేడా లేక వర్క్ చేస్తారు కనుక ఎలాంటి ప్రాబ్లం అనేది లేకుండా కూడా చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ ఏంటంటే మీరు చేసుకునే వర్క్ చేసుకుంటూ ఫుల్ టైం చేసుకుంటే full time income, part time చేసుకుంటే పార్ట్ టైం ఇన్కమ్, ఇక్కడ రెండు రకాలు చేసుకొని రెండు రకాల ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. మీరు చేసుకునే వర్క్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఓన్లీ ఆండ్రాయిడ్ మొబైల్ వాడడం వచ్చి నలుగురితో మాట్లాడడం ఉండి మనకు ఒక ఏంటంటే 10 మందికి హెల్ప్ చేయాలి, దాంతోపాటు మేము కొంత ఆదాయం అనేది సంపాదించుకోవడం.
అలానే ఇంత మంచి సొసైటీ అనేది మనకు అందించిన మన సీఎండి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you sir, ఇంత మంచి అవకాశం నాకు.
జై శివసాయి, జై శివసాయి, జై జై శివసాయి.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.